వాయసమా, నువ్వు కైలాసంలోకి రావడం మంచిది కాదు. నేను స్వయంగా నడిచే వెళ్లాల్సుంటుంది. పార్వతీమాత పుత్రుణ్ణి క్షణార్ధ దర్శనం చేసుకుని వెంటనే తిరిగి వస్తాను.
స్వామి శనిదేవా, తమరే అనర్థానికి పాల్పడకండి. పార్వతీమాత పుత్రుడి జీవితంలో ఏ ప్రమాదమూ రాకూడదు. తమరి దృష్టిని అతడిపై పడనివ్వకండి.
దేవలోకంలో అందరూ ఆనందాన్ని పొందుతున్నారు అతన్ని చూసి. కానీ తమరు మాత్రమే మిగిలిపోయారు అతన్ని చూడకుండా.
కేవలం ఒక్క క్షణం దర్శించుకున్నంత మాత్రాన అంతటి దివ్యబాలుడికి కలిగే నష్టమేముంటుంది?
ఏమైంది పుత్రా?
తెలీదు మాత, ఉన్నట్టుండి నా కడుపులో ఎలుకలు పరిగెడుతున్నట్టయింది.
అంటే నీకు ఆకలేస్తుందని అర్థం. నిన్ను చూసిన ఆనందాన్ని పంచుకోవడంలో పడి నీ భోజనం మాటే గుర్తురాలేదు. అమ్మా కామధేను,
शुभदायै प्रसन्नायै गोप्रदायै नमो नमः।
దేవతలందరికీ మా ప్రణామాలు.
कीर्तिदायै धर्मदायै नमो नमः।
మహాదేవా, ఈరోజు మన పుత్రుడికి గోక్షీర ప్రాసన జరగబోతోంది. తమరెక్కడున్నారు స్వామి?
నాకు మీ ఆవేదన అర్థమైంది పార్వతి. నేను అదే అనుకుంటున్నాను, మా ప్రభువు శంకరుణ్ణి త్వరలోనే విడిపించి తీసుకురావాలని.
మా ప్రభువు బోలాశంకరుడు ఈ దుష్ట దుర్మార్గ అసురుల మధ్య ఉండేలా చేస్తావా నువ్వు? ఇందుకు తగిన శిక్ష అనుభవించక తప్పదు గజాసురా.
నీ క్రోధాన్ని అదుపు చేసుకో. అతనితో యుద్ధం చేసే మాట మరచిపో. ఎందుకంటే గోటితో పోయేదానికి గొడ్డలి ఉపయోగించవలసిన అవసరం లేదు.
విష్ణుమూర్తి ఇలా ఎద్దులాడించే వేషం ధరించారెందుకు?
ఎలా కనిపిస్తున్నాను నంది?
ప్రభు, మేము బోలాశంకరుడి గణాలం స్వామి. తమరి మాయలు ఎక్కడ అర్థమవుతాయి? నాకు తెలిసిందల్లా ఒకటే, తమరు దేనికైనా సమర్థులు. జగత్ రక్షణార్థమై తమరు ఎలాంటి రూపమైనా ధరించగలరు ప్రభు.
జగత్ రక్షణార్థమై నువ్వు కూడా పాడాల్సి ఉంటుంది నంది. నా ఉద్దేశం ప్రకారం నీ గొంతు కూడా అంతే అందంగా ఉంటుంది, నీకున్న క్రోధంలాగే.
బోలాశంకరుడి కోసం నేను ఎప్పుడూ దేనికైనా సిద్ధమే ప్రభు. తమరే ఒక అద్భుతం ప్రభు. తమరి మాయలు మహా అద్భుతం. మహాదేవ, తమరు త్వరగా బయటికి రండి. లేకపోతే మీ మిత్రుడు మహామూర్తి మా చేత ఇంకెన్ని వేషాలు వేయిస్తారు.
విష్ణుదేవ, నేను నందిలా కాదు, కళలన్నీ నాకు కరతాళ మాలకం.
ప్రణామాలు కామధేను. తమరు ఆవులన్నిటికీ దివ్య జనని. జీవన వాహినికి, దాని సమృద్ధికి మీరే ప్రతీక. తమరి పవిత్ర క్షీరంతో నేను మా కుమారుని ఆకలి తీర్చడానికి అనుమతినివ్వండి.
మాత, తమరి శుభకార్యానికి నన్ను కూడా పిలిచి నన్ను కృతజ్ఞురాల్ని చేశారు.
అమ్మా, పదండిక.
ఆ, వెళ్దాం పద.
మాత, ఈరోజు నా పాలు తమరి దివ్యపుత్రునికి ఆహారంగా మారుతున్నాయి. నేను ధన్యురాలినయ్యాను. భవిష్యత్తులో ఎప్పుడు మీకు నా అవసరం కలిగినా తమరు నిస్సంకోచంగా నన్ను గుర్తు చేసుకుంటే చాలు. మాత, ఇక నాకు అనుమతినివ్వండి మాత.
ఇదంతా చూస్తుంటే పుత్రప్రేమలో పడి పార్వతీదేవి మనమిక్కడున్నామని కూడా మర్చిపోయినట్టున్నారు కదా.
కానీ ఇందులో తన దోషం లేదు. పుత్రవాత్సల్యం మైమరిచేలా చేయటం సహజం. మనం ఆ తల్లి కొడుకుల ఏకాంతానికి భంగం కలగకుండా చూడటమే మంచిది.
ఆ ఎంత స్వచ్ఛంగా ఎంత వేడిగా ఉన్నాయో. ఈ పాల రుచి కూడా అంతే గొప్పగా ఉంటుంది.
ఈ పాలు నిన్ను మీ నాన్నగారంతటి శక్తివంతుడిగా మార్చేస్తాయి పుత్రా.
అవునా అమ్మా? అయితే నాకు ఇంకా కావాలి.
త్వరలోనే మీ నాన్నగారు వచ్చేస్తారు.
అద్భుతం, మహాద్భుతం. మీ నాట్యం అత్యంత మనోహరంగా ఉంది సుందరిమణులు. త్రిలోకాధిపతి గజాసురుడు మీ నాట్యంతో అత్యంత సంతుష్టుడయ్యాడు. మధిర.
ఓ ఈ అసురాధమా, మా మహాదేవుడు నీ ఉదరం నుండి త్వరలోనే విముక్తులవుతారు.
దేవి రోహిణి,
స్వామి తమరా?
తమరు నన్ను తమరి భర్తని తిరస్కరిస్తున్నారా?
తిరస్కారం నేనా?
నేను తమరి దృష్టిని నా వైపు ఆకర్షించుకునేలా చేస్తుంటే తమరు మాత్రం ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు.
స్వామి, అపార సౌందర్యవంతుడైన బాలుడు నన్ను మంత్రముగ్ధురాల్ని చేశాడు. సరిగ్గా తమరిలాగానే చల్లని చూపుల ముఖవర్చస్సు, ఆకాశంలో మెరిసే చుక్కల్లాగా అతని కన్నులు, ఎంతగానో మైమరిపించే మధుర దరహాసం, అతని ముచ్చటైన మాటలు, తన కుశాగ్ర బుద్ధి, తను ఆకర్షణకే మారుపేరు స్వామి.
అయినా దేవి, ఆ అద్భుత బాలకుడెవరు?
తనే పార్వతీదేవి పుత్రుడు స్వామి. తొలి పరిచయంలోనే మా అందరి మనసు దోచుకున్నాడు. ఎలాంటి వారినైనా ఆకట్టుకోగల చతురుడతను. పరిస్థితిని బట్టి చూస్తే తను పెద్దవుతున్న కొద్దీ తమరి కంటే ఎంతో అందగాడు, ఆదరణీయుడు అవుతాడనిపిస్తుంది.
దేవుళ్ళందరిలోనూ అందగాడినని పెంచుకున్నవాణ్ణి నేను. ఆ బాలుడు నాకంటే అందగాడా? ఆశ్చర్యంగా ఉందే.
సంధ్యా సమయమైంది. కాసేపు వేచి ఉండి చీకటిలో దాక్కుని లోపలికి వెళ్లడం మంచిదేమో. అప్పుడెవరూ నన్ను చూడలేరు.
ఆపండి. నువ్వు నా దృష్టి నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. నాకు బాగా తెలుసు నువ్వు ఎవరనేది. నువ్వే కావచ్చు నాకిప్పుడు ప్రత్యేక కార్యక్రమం. ఇంకా ఆలస్యం ఎందుకు? ఆట ఆరంభించు. <laughs>
ఈ వెలుగు ఎక్కడి నుంచి ప్రసరిస్తోంది? ఓహో, చంద్రదేవుడా!
మా రోహిణీదేవి చెప్పిన మాటలు అక్షర సత్యాలు. ఈ బాలుడు ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాడు. ఇటువంటి బాలుణ్ణి ఎప్పుడూ చూడలేదు.
చంద్రదేవా, తమరి ప్రకాశాన్ని తగ్గించుకోండి. తనింకా నిద్రపోవాలి.
ఈ విధంగా అనుమతి లేకుండా లోపలికి ప్రవేశించడం అనుచితమవుతుంది. కనుక వెనక నుండి ఎవరూ చూడకుండా లోపలకు ప్రవేశించాలి. చీకటిలో దాక్కుని చూడాలి పార్వతీమాత పుత్రుణ్ణి. చంద్రదేవుడికి నేను రుణపడి ఉంటాను. వెన్నెల వెలుగు బాలుణ్ణి వెతకడంలో నాకు ఉపయోగపడుతుంది.
నా మాట వినలేదు కనుక నేను మీకు శాపం ఇస్తున్నాను. నాపై తప్ప మీ దృష్టి ఎవరి మీదైనా పడితే దురదృష్టం, ప్రమాదాలు చుట్టుముట్టి చివరికి వారు సర్వనాశనం అవుతారు.
ఇది దేనికి సంకేతం? నేనింతకంటే ముందుకు వెళ్ళకూడదనా? నా దృష్టి వల్ల తనకేదైనా అరిష్టం సంభవిస్తే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను. అయినా నాకు నేను సర్ది చెప్పుకోగలను. కానీ పార్వతీమాత కోపానుండి ఎలా తప్పించుకోగలను? నిజానికి నేను అనవసరంగా కీడెంచుతున్నాను. దూరం నుండి ఒక్క రెప్పపాటులో ఇలా చూసి అలా దృష్టిని తప్పించేస్తాను. అసలు బాలుడి దగ్గరికే వెళ్ళను.
ఎలా చూడాలి తన్ని? తన ముఖాన్ని పార్వతీమాత తన చీర చెరగుతో కప్పివేశారు. క్షణార్ధ దర్శనం కూడా లేకుండా ఎలా? ఇప్పుడేం చెయ్యాలి? నా దృష్టి ఈ బాలుడికి ప్రమాదకరం కావచ్చు. కాలం నాకు అనుకూలించడం లేదు.
శనిదేవా,
చంద్రదేవా,
ఎక్కడికెళ్తున్నారు తమరు? మీరింకా ఆ బాలుణ్ణి సరిగ్గా చూడనేలేదు.
నేనైతే ప్రయత్నం చేశాను చంద్రదేవా, కానీ ఆ బాలుడు నిద్రలో ఉన్నాడు. తన ముఖం పార్వతీమాత చెరగులో కప్పబడి ఉంది. తనని చూడటం కోసం తనకి నిద్రాభంగం కలిగించడం సరికాదు. అది కాకుండా నా దృష్టి అశుభం కదా. నా దృష్టిలోని దుష్ప్రభావం అందరికీ తెలిసిందే కదా.
శనిదేవా, ఇప్పుడు ఆ బాలుడు నిద్ర నుండి లేచాడు. జలాశయంలోని నీళ్లలో ఆడుకుంటూ ఉన్నాడు. మీరతని ప్రతిబింబాన్ని చూస్తే సరిపోతుంది కదా? అలా అయితే మీరు మీ దృష్టిని అతని మీద పడకుండా జాగ్రత్త పడొచ్చు. మీరీ ఉపాయాన్ని పాటించండి. ఈ విధంగా మీ దృష్టి నుంచి అతను కాపాడబడతాడు కదా.
ఇలా చూసి వెంటనే మార్చేయండి దృష్టి. ఆ మాత్రానికే కళ్ళు తిరిగి పడదు సృష్టి.
భళా చంద్రదేవా, మీరిచ్చిన సలహా బాగుంది. తన ప్రతిబింబాన్ని చూడటానికి నాకే అభ్యంతరం ఉండదు. ఈ నీళ్లు నిర్మలంగా నిశ్చలంగా ఉంటే తప్ప ఈ బాలుడి ప్రతిబింబాన్ని చూడలేను నేను. ఆహా, ఇప్పుడు కనిపిస్తోంది.
దేవర్షి చెప్పింది నిజమే. ఎంత అందంగా, ఎంత ఆకర్షణీయంగా ఉన్నాడీ బాలుడు. మనోహరమైన చిరునవ్వు, ముత్యాల్లా మెరిసే దంతాలు, ఆకాశంలో నక్షత్రాల్ని సైతం శాసించగల నిర్మలమైన నేత్రాలు, అద్భుతం, అలౌకిక ఆనందాన్నిచ్చే దివ్య దర్శనం. తన అద్భుత రూపాన్ని దర్శించుకునే అవకాశం లభించింది. ఎంతో అపూర్వము అపురూపము అయిన రూపం తనది. కానీ క్షణార్ధ దర్శనం తృప్తి కలిగించడం లేదు. తనని పూర్తిగా చూస్తే కాని సంతృప్తి కలగదు నాకు. ఎంత ఎంత అనర్థం జరిగింది నా వల్ల.